ఎన్టీఆర్ నా అన్న కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేసింది సుహాసిని. అవును, ఎన్టీఆర్ తనకు అన్న కాదు, తమ్ముడు. మరి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ గురించి సుహాసిని మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ నాకు అన్న కాదు, మరి జూనియర్ ఎన్టీఆర్ నాకు తమ్ముడు, అంతేకాకుండా నాకు గురువుతో సమానం. ఎందుకంటే మరి నాన్నగారు చనిపోయిన తర్వాత కుటుంబానికి సంబంధించి ఎన్నో ఇబ్బందికర పరిస్థితులు వచ్చాయి. అన్నిటికీ తానున్నానంటూ అండగా నిలబడ్డాడు తమ్ముడు ఎన్టీఆర్. సో అందుకే మరి కళ్యాణ్ రామ్ కూడా మరి తారక్ని ప్రేమగా మరి ఎంతో చక్కగా నాన్న అని పిలుస్తారు. సో తండ్రి స్థానంలో ఉంటూ జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ బాధ్యతలన్నీ తీసుకున్నారు. ఏ విషయమైనా సరే జూనియర్ ఎన్టీఆర్కి తెలియందే ఎవరు కూడా చేయరు. సో ఈరోజు మా కుటుంబం కానీ, నందమూరి కుటుంబం అందరూ కానీ, ముఖ్యంగా కళ్యాణ్ రామ్ సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కానీ జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఏ విషయాన్నైనా వాళ్ళు శిరోధార్యంగా భావిస్తారు. కారణం, కళ్యాణ్ రామ్ చాలా క్రైసిస్లో ఉండి ప్రాణాల మీదకి వచ్చేసేటువంటి సందర్భంలో అప్పుడు కనీసం మాటా పలుకు కూడా ఎన్టీఆర్తో వాళ్ళు చేసేవారు కాదు. అలాంటి సమయంలో జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళి నేనున్నానంటూ వాళ్ళకి భరోసానిచ్చి మరి కళ్యాణ్ రామ్కి సంబంధించిన అన్ని అప్పులు తీర్చేశారు. ఇలాంటి సహాయం ఎవరైనా చేస్తారా? ఆయన వాళ్ళే చేయలేనటువంటి ఈ రోజుల్లో. సో తనకి సంబంధించి దాదాపు పాతికేళ్లు దూరం పెట్టినా అవన్నీ మర్చిపోయి తన అన్నయ్యకి సపోర్ట్ చేశారు. సో ఇంతకు మించి మంచి మనసు ఇంకెవరికి ఉంటుంది? అందుకే నా తమ్ముడు బంగారం అంటోంది సుహాసిని. ఈ సందర్భంగా సుహాసిని జూనియర్ ఎన్టీఆర్ని ఎంతగానో మెచ్చుకున్నారు. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది.